మేము సైతం అన్న పేరుతో parvatipuram యువత రక్తదాన ఉద్యమాన్ని ప్రారంభించింది. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రారంభించిన ఈ రక్తదాన ఉద్యమాన్ని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అంతేకాదు, ఆ రక్తదాన ఉద్యమంలో ఆయన కూడా పాల్గొని రక్తదానం చేశారు. మేము సైతం అంటూ రక్తదాన ఉద్యమంలో జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ముందుకు వచ్చారు. parvatipuram మన్యం జిల్లాలో యువత రక్తదాన ఉద్యమం చేపట్టింది. మేము సైతం పేరుతో చేపట్టిన రక్తదాన ఉద్యమం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజున శుక్రవారం మన్యం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడమే కాకుండా తాను కూడా రక్తదానం చేశారు కలెక్టర్. కలెక్టర్ను ఆదర్శంగా తీసుకుని పలువురు ఉద్యోగులు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ సిబ్బంది, అధికారులు రక్తదాతలయ్యారు. రక్తదాన శిబిరం ప్రారంభం సందర్భంగా కలెక్టర్ శ్యాంప్రసాద్ మాట్లాడుతూ రక్త డిమాండ్ను తీర్చటం, దీర్ఘకాలిక రక్త కొరతను పరిష్కరించటం, రక్తదానం యొక్క ప్రాముఖ్యతపై ప్రజలకు అవగాహన కల్పించటం రక్తదాన ఉద్యమం ప్రధాన లక్ష్యమన్నారు. జిల్లాలోని అన్ని మండలాలలో శిబిరాలు నిర్వహించేలా కార్యక్రమాన్ని రూపొందించామన్నారు. జిల్లాలో 50 రోజుల వ్యవధిలో మొదటి దశ పూర్తవుతుందని, వారం రోజుల నుంచి 10 రోజుల వ్యవధిలో మండలాల్లో రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. జిల్లాలో రక్త కొరత ఉందని, ప్రత్యేకించి ప్రసవాలు, ప్రమాదాల సమయంలో కొన్ని సమయాల్లో చాలా అసౌకర్యానికి గురవుతున్నామని అన్నారు. రక్తాన్ని సేకరించేందుకు మేము సైతం ప్రారంభించామని అన్నారు. కార్యక్రమంలో joint collector SS Shobhika, parvatipuram ITDA project అధికారి ఎస్ సేతుమాధవన్, జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి డాక్టర్ ఎంవీఆర్ కృష్ణాజీ, జిల్లా గ్రామ పంచాయతీ అధికారి బలివాడ సత్యనారాయణ, జిల్లా ఆసుపత్రుల సమన్వయ అధికారి డాక్టర్ బి వాగ్దేవి, వైద్య ఆరోగ్య శాఖ ప్రోగ్రాం అధికారి ఎం వినోద్, జిల్లా ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ అధికారి ఓ ప్రభాకర్ రావు, జిల్లా భూగర్భ జలశాఖ అధికారి ఏ రాజశేఖర్ రెడ్డి, సామాజిక కార్యకర్త టి శివకేశవరావు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
parvatipuram మన్యం జిల్లాలో ఈరోజు మేమందరం కూడా ఘనంగా ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది ఒక గిరిజనులకు సంబంధించినటువంటి సంప్రదాయం, వారి యొక్క యూనిక్నెస్ని ప్రపంచాన్ని అందరికీ చాటి చెప్పడం కోసం ఐక్యరాజ్య సమితి తీర్మానం ప్రకారంగా జరుపుకునేటువంటి మంచి కార్యక్రమం. ఆ రోజున ఒక మంచి కార్యక్రమంతో శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే రక్తహీనత. అదేవిధంగా రక్తం లేకపోవడం వల్ల హాస్పిటల్స్లో చాలామంది ఆరోగ్య సంబంధించిన ఇబ్బందులు పడుతున్నారని చెప్పి తరచూ మనకి తెలియడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము సైతం అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది ఈరోజు.